ఆధునిక జీవనశైలిలో ఒత్తిడి ఓ అనివార్యమైన విషయంగా మారింది. ఒత్తిడి ప్రభావం దేహంలోని అనేక అవయవాల మీద ప్రతికూలంగా పడుతుంది. ఈ ప్రభావం కళ్ళపై కూడా ఉంటుంది. చాలా కాలం పాటు కంటి మీద పడే ఒత్తిడి అనేక కంటి సమస్యలను తెచ్చిపెడుతుందని కంటి వైద్య నిపుణులు చెబుతున్నారు. సుదీర్ఘకాలం పడే ఒత్తిడి కారణంగా కంటికి సంబంధించి తీవ్రమైన అనర్థాలకు దారితీస్తోందని చెబుతున్నారు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
దైనందిన జీవితంలో పని ఒత్తిడి మన అంతర్గత అవయవాలపైన, మెదడుపైన ప్రతికూల ప్రభావాలు చూపుతుంది. దీనివల్ల అనేక ఆరోగ్య సమస్యలను తెచ్చిపెడుతోంది. గుండె సమస్యలు, మానసిక ఆరోగ్యం, జీర్ణ వ్యవస్థతో పాటు మానసిక సమస్యలకు కూడా ఒత్తిడి మూల కారణం. అలాగే కంటి విషయంలోనూ ఒత్తిడి దుష్ప్రభావాన్ని చూపుతోంది. అపాయకరమైన పరిస్థితుల్లో ఒత్తిడి కలుగుతుంది. తీవ్రమైన ఒత్తిడిలో దేహం పోరాడు, కుదరకపోతే పారిపో అనే పరిస్థితికి కణాలను సిద్ధం చేస్తుంది. ఈ సమయంలో దేహంలో కార్టిసోల్, అడ్రినలిన్ అనే హార్మోన్లు వెలువడతాయి. పదే పదే కలిగే ఒత్తిడి కారణంగా కండరాలు ఒత్తిడికి గురికావడం, వాటికి అవసరమైన రక్త ప్రవాహం అందకపోవడం, కండరాల్లో ఇన్ఫ్లమేషన్ వంటి అనర్థాలు ఎదురవుతాయి. కంట్లోనూ ఉండే కండరాలపై ఈ ప్రభావం పడుతుంది. కళ్ళు అదరడం, కాంతికి ప్రతిస్పందించడం, విజువల్ హెలూసినేషన్స్ వంటివి ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇలాంటి లక్షణాలు కనిపించిన వారు వెంటనే కంటి వైద్య నిపుణులను సంప్రదించడం మేలు. దీర్ఘకాలం ఒత్తిడికి గురైన వారిలో మరిన్ని దుష్పరిణామాలు ఎదురయ్యే అవకాశాలున్నాయి. ఎప్పుడూ ఒత్తిడికి గురయ్యే వారిలో కళ్లపై కొన్ని దుష్ప్రభావాలు పడతాయి. ఎక్కువసేపు డిజిటల్ స్క్రీన్ చూస్తుండడం, సరిగ్గా నిద్ర లేకపోవడం, సమయపాలన లేకుండా భోజనం చేయడం వంటివి కళ్లపై ఒత్తిడిని మరింత పెంచుతాయి. దీనివల్ల కళ్ళు స్ట్రెయిన్ కావడంతో పాటు చూపు మందగిస్తుంది. Asthenopia, dry eyes, blurred vision వంటి పలు అనర్థాలను అరికట్టాలంటే డిజిటల్ స్క్రీన్స్ పై పనిచేసేవారు ఎప్పటికప్పుడు పరీక్షలు చేయించుకోవడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. కళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే డిజిటల్ స్క్రీన్ పై ఎక్కువ సమయం గడిపేవారు ప్రతి ఇరవై నిమిషాలకోసారి ఇరవై అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్ల పాటు చూస్తుండాలి. కంప్యూటర్, టీవీ, ల్యాప్టాప్, మొబైల్ వంటి వాటికి ప్రతి రెండు గంటలకోసారి బ్రేక్ ఇచ్చి కనీసం పది నిమిషాల పాటు విశ్రాంతి తీసుకోవాలి. రాత్రి నిద్రకు ఉపక్రమించడానికి గంట ముందే డిజిటల్ స్క్రీన్ను ఆపివేయాలి. ముఖ్యంగా రాత్రి గదిలో లైట్ లేని సమయంలో మొబైల్ గానీ ల్యాప్టాప్ గానీ చూడకూడదు. అందుకే చికిత్స కంటే నివారణ మేలనే సూక్తిని అనుసరిస్తూ ఒత్తిడి దరిచేరక ముందే దానిపై దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరముంది. Bureau report, Doordarshan news.